Hi hello all, welcome to my channel Telugu audio books by Voice of Sisters. ఆ ఉంగరం చూడగానే నిధి ఆశ్చర్యంగా అతని వైపు చూడడం ప్రారంభించింది. అతను గ్లాసులోంచి ఉంగరాన్ని తీసి ఆమె చేతికి పెట్టి ఇది నీ గిఫ్ట్ అన్నాడు. ఆ ఉంగరం సింపుల్గా ఉంది, కానీ చాలా అందంగా ఉంది. తన చేతికి ఉన్న ఉంగరాన్ని చూసుకొని నిధి చాలా సంతోషించింది. ఆమె వెంటనే అతన్ని కౌగిలించుకొని I love you Shri శ్రీవారు అంటుంది. దానికి అతను I love you two శ్రీమతి గారు అంటూ తన కౌగిలిలో నిధిని బంధించాడు. అప్పుడు అతను తన మొబైల్లో రొమాంటిక్ సాంగ్ ప్లే చేసి నిధితో కలిసి డ్యాన్స్ చేయడం ప్రారంభించాడు. డ్యాన్స్ చేస్తూ నిధి నవ్వుతూ అతనికి సపోర్ట్ చేస్తుంది. ఆమె మొహంలో ఆనందం చూసి అతని మనసులో తేలిక పడింది. అతను నిధి నుదిటిపై ముద్దు పెట్టి ఇలా నవ్వుతూ ఉండు, నాకు ఇంకేమీ అక్కర్లేదు అన్నాడు. నిధి కూడా అతని బుగ్గ మీద ముద్దులు పెడుతూ ఇంక నువ్వు నన్ను ఇలాగే సంతోషపెడుతూ ఉంటావా, నువ్వు నాతో ఉంటే నాకు ఇంకేమీ అక్కర్లేదు అని అడిగింది. అయినా నేను అలుగుతా, ఇంత లేటుగా వచ్చావు నా దగ్గరికి, నా మొదటి వ్రతం అని తెలిసి కూడా త్వరగా రాలేదు, కనీసం నీ భార్యని కలవడానికి కూడా త్వరగా రాలేదు అంటే నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది అంటూ బుంగమూతి పెట్టి పెట్టిన నిధి వైపు చూస్తూ, శ్రీమతి గారు అలాంటిది ఏమీ కాదు, మీకు బాగా తెలుసు సార్ కూడా ఇక్కడ లేరు, అందుకే ఆఫీస్లోనే కాకుండా ఇంటి పనులన్నీ నేనే చూసుకోవాలి, అందుకే నాకు టైం లేదు, సారీ అంటూ చెప్పాడు దర్శన్. అందాల శ్రీమతికి చెప్పలేని ఎలకంట అంటూ నిధిని ఆట పట్టిస్తూ, అయితే ఎవరో నన్ను చాలా మిస్ అవుతున్నారనిపిస్తుంది, అందుకే నేను రాకపోయేసరికి చాలా అశాంతికి గురి అయ్యారు అంటూ ఆట పట్టించాడు నిధిని. నా శ్రీమతి అడగాలే గాని ఈ రాత్రికి తన అశాంతిని తొలగిస్తాను అంటూ నిధి వైపు చూస్తూ కన్నుగీటాడు. ఏం అవసరం లేదు, నేను బాగానే ఉన్నా, తమరు మీ పని చూసుకోండి, ఇన్ని రోజుల తర్వాత వచ్చావు కాబట్టి ఈ రాత్రికి నా దగ్గరికి రాకపోవడం నీకు చాలా మంచిది అంటూ మూతి ముప్పై ఆరు వంకర్లు తిప్పుతూ దర్శన్ నుంచి దూరంగా జరిగింది నిధి.
అప్పుడు దర్శన్ ఆమె చేయి పట్టుకుని తన వైపు లాక్కున్నాడు. నాకు బాగా తెలుసు, నా భార్య తను నన్ను దూరం పెట్టాలి అనుకున్నా కూడా నన్ను తన దగ్గరికి రాకుండా ఆపలేదు. ఎందుకంటే ఆమె మాత్రమే కాకుండా ఆమె హృదయం రెండూ చాలా రోజుల దూరాన్ని భరించలేక దగ్గరగా రావాలని తహతహలాడుతున్నాయి అంటూ దర్శన్ తన పెదవులను నిధి పెదవులపై ఉంచి మెల్లగా అదర చుంబనాలు చేశాడు. నిధి కూడా దర్శన్ మెడ చుట్టూ తన రెండు చేతులు వేసి ఆ ముద్దులు అతని సమాధానం చెప్పడం ప్రారంభించింది. కొంత సమయం తర్వాత ఇద్దరూ ఊపిరి పీల్చుకుంటూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకున్నారు. దర్శన్ వెంటనే నిధిని తన చేతుల్లోకి ఎత్తుకొని అక్కడి నుంచి రూమ్ వైపు అడుగులు వేశాడు. శ్రీవారు, నన్ను వదలండి, ఎవరైనా చూసా చూస్తారు. ఎవరూ చూడరు, అందరూ నిద్రపోతున్నారు అంటున్న దర్శన్ అంటూ దర్శన్ మెట్లు దిగుతూ కిందకి దిగడం మొదలుపెట్టాడు. అప్పుడు నిధి, కనీసం టెర్రస్ మీద ఉన్న పూజా సామానం, మనం తిన్న ఫుడ్ మొత్తం తీసేద్దామా, ఎవరైనా చూస్తే నేనేం సమాధానం చెప్పాలి అంటుంది. మీరు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు, అది అంతా నేను మేనేజ్ చేస్తాను అంటూ దర్శన్ నిధిని తన గదిలోకి తీసుకొచ్చి లోపల నుంచి తలుపు వేశాడు. దర్శన్ నిధిని నేరుగా బెడ్ మీద పడుకోబెట్టి లేచి నిల్చొని పైనుంచి కింద వరకు చూడడం మొదలుపెట్టాడు. ఆమెను ప్రేమగా చూస్తూ తన షర్ట్ బటన్స్ విప్పడం స్టార్ట్ చేశాడు. అది చూసి నిధి సిగ్గుతో మొహం తన చేతుల్లో దాచుకుంది. అది చూసి దర్శన్ పెదవుల మీద నవ్వు వచ్చింది. కొద్ది క్షణాల్లోనే ఇద్దరు వాలువలు నేలపై చెల్లా చెదురుగా పడి ఇద్దరు ప్రేమ సంద్రంలో మునిగిపోయారు. బ్యాక్ సైడ్ స్లోగా నేను నవ్వితే బాగుంటుంది, ఊసులాడితే బాగుంటుంది, గుండె మీద గువ్వల నువ్వు వాలితే బాగుంటుంది, నిన్ను తాకితే బాగుంటుంది, నువ్వు ఆపితే బాగుంటుంది, కంటి కున్ కాటుకంత ఒంటి కంటితే ఆహాహా బాగుంది వరస, నీ మీద కోపం ఎంతుందో తెలుసా, లాలిస్తే తగ్గిపోతుంది బహుశా, ఈ మనసు ప్రేమ బానిస, అయితే బుజ్జగించుకుంటానే నిన్నే, నెత్తి నెట్టుకుంటానే, నువ్వే చెప్పినట్టు వింటానే, చెలి చెలి జాని చూపవే, తడి చేసేద్దాం పెదవులని, ముడి వేసేద్దాం మనసుని, దాచేసుకుందాం మాటలని, దోచేసుకుందాం హాయిని, కాదంటానేంటి చూస్తూ నీ చొరవ, వద్దన్న కొద్ది చేస్తావు గొడవ, నీ నుంచి నేను అమ్మో నువ్వు గడసు కదా, అన్నీ నీకు తెలుసు కదా, అయినా బయటపడవు కదా, పద పద ఎంతసేపిలా. ఏంటి భయపడ్డారా? సారీ అండి, ఇది నా ఫేవరెట్ సాంగ్. స్టోరీలో అయితే పెట్టడం జరిగింది, కానీ నేను పాడలేకపోతున్నాను కదా, భయపడకండి. అండ్ స్టోరీ గురించి అయితే నేను ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నాను అండి. స్టోరీస్ ఎప్పుడు కూడా సాఫ్ట్గా అంటే కట్టే కొట్టే తెచ్చే అన్నట్లు మనం చెప్పలేము. అండ్ అలా ఉన్నదైతే స్టోరీయే కాదు అనేది నా ఉద్దేశం. స్టోరీలో ట్విస్ట్లు ఉండాలి, టర్న్స్ ఉండాలి. అది ఏంటంటే రీడర్కి ఒక రకమైన యాంగ్జైటీ తెప్పించాలి. నెక్స్ట్ ఏంటి, ఏమవుతుంది, ఏమవుతుందో అన్న ఫీలింగ్ రావాలనేది నా బాధ. ప్లీజ్ మీరు దయచేసి చెత్తలా ఉంది స్టోరీ అని మాత్రం అనకండి. నేను చాలా ఇష్టపడి రాసుకున్న స్టోరీ అండి. దాన్ని మీరు పూర్తిగా చదవకుండా, పూర్తిగా తెలుసుకోకుండా చెత్తలా ఉంది అండ్ వరస్ట్గా ఉంది అంటే కొంచెం నాకు బాధ అనిపిస్తుంది. నాకే కదా, మీరే ఆలోచించండి. ఒకవేళ మీరు వండిన వంట ఎవరు తినకుండా చెత్తలా ఉంది అని వాసన చూసి చెప్తే ఎలా ఉంటుంది? ప్లీజ్ స్టోరీని స్టోరీలా చూడండి. ఇంకా నా సోదా ఆపేస్తాను, స్టోరీలోకి వెళ్ళిపోదాం. మరోవైపు జయ గారు అన్విత వెళ్ళిన తర్వాత భూమి బెడ్పై ఆకాష్ ఫోటో పట్టుకొని కూర్చుంది. ఆ ఫోటో చూసి, నువ్వు చాలా చెడ్డవాడివి, నిజంగా చాలా చెడ్డవాడివి, అసలు హృదయం లేనివాడివి. ఆ రోజు నువ్వు నాతో ఎంత దారుణంగా ప్రవర్తించావో అని నీపై కోపంగా ఉన్నాను. అయినా నేను నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను, ఈ ఇంటిని ఎప్పటికీ వదిలి వెళ్ళను, మరియు ఇక్కడే ఉంటాను. ఈ సంబంధాన్ని ఎందుకు కొనసాగించాలో మీకు తెలుసా? ఎందుకంటే నేను ఈ సంబంధాన్ని కొనసాగిస్తేనే నేను అనుకున్నది జరుగుతుంది అని మీ తండ్రి చెప్పారు. నేను అనుకున్నది జరగడానికి నన్ను కూడా త్యాగం చేస్తాను. మీరు చెప్పేదంతా నేను చేస్తాను, మీరు ఏది చెబితే అది చేస్తాను అంటూ భూమి ఆకాష్ పిక్ చూస్తూనే భూమి కన్నీరు ఆ పిక్పై పడింది.
మరోవైపు ఇటలీలో మన ఆకాష్ ఏం చేస్తున్నాడో ఒక లుక్ వేసేద్దాం పదండి. ఇటలీలో అత్యంత ప్రసిద్ధి చెందిన హోటల్ ప్రెసిడెంట్ ప్రెసిడెన్షియల్ షూట్ సూట్ బాల్కనీలో ఆకాష్ కళ్ళు మూసుకొని నిలబడి ఉన్నాడు. తెల్లటి చొక్కా, నలుపు ప్యాంట్ ధరించి ఉన్నాడు. అతను కళ్ళు మూసుకొని లోతైన ఆలోచనలో తిరుగుతున్నప్పుడు హఠాత్తుగా చల్లటి గాలి అతని ముఖాన్ని తాకింది. వెంక వెంటనే ఆకాష్ కళ్ళు తెరిచాడు. ఒక క్షణం తన ముఖాన్ని గాలి కాదు ఎవరిదో చేయి తాకినట్లు అనిపించింది. ఆకాష్కి ఆ అనుభూతి చాలా వింతగా అనిపిస్తుంది. అతని గుండె చప్పుడు ఒకసారిగా వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. ఆకాష్ తన గుండెల మీద చేయి వేసుకొని తనలో తానే నాకేం జరుగుతుంది, ఈ గుండె చప్పుడు ఎందుకు వేగంగా కొట్టుకుంటుంది అనుకుంటుంటే అంతలో ఇంతలో అప్పుడే ఫ్యాన్ జేబులో పెట్టుకున్న ఫోన్ మోగడం ప్రారంభించింది. ఫోన్ స్క్రీన్ వైపు చూడగానే లిఫ్ట్ చేసి అతను గంభీరమైన స్వరంతో హలో అన్నాడు. అటు నుంచి బాస్ వాళ్ళు వచ్చారు అని లో వాయిస్లో వినిపించింది. అది విన్న ఆకాష్ కళ్ళు చిన్నవిగా మారి చిరుత కళ్ళులా రూపాంతరం చెందాయి. ఫోన్ని తిరిగి జోబులో పెట్టుకొని కుర్చీపై ఉంచిన పొడవాటి కోట్ తీసుకొని గది నుండి వెళ్ళిపోయాడు ఆకాష్. ఎవరి కనిపించని నిర్మానుష్య ప్రాంతంలో రాత్రి ఎనిమిది గంటలైంది. అక్కడున్న శబ్దం అక్కడున్న నిశ్శబ్దం చూస్తుంటే అర్ధరాత్రి అయిందా అనిపిస్తుంది. అంతలో నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఏవో అడుగుల చప్పుడు వినిపించడం మొదలైంది. కొందరు వ్యక్తులు తమ చేతుల్లో పెద్ద పెట్టెలతో చాలా పాత పాత పాడుపడిన గూడెం నుండి బయటకు వస్తున్నారు. ఒక పెద్ద ట్రక్ అక్కడికి కొన్ని అడుగుల దూరంలో పార్క్ చేసి ఉంది. వారు ఈ పెట్టెలను ఆ ట్రక్కులో ఎక్కిస్తున్నారు. ఆ పెట్టెలు చాలా పెద్దవి. వాటిని ఎత్తడానికి ఇద్దరు వ్యక్తులు అవసరం. అక్కడ పనిచేసే వాళ్ళు అందరూ ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించారు. మరియు అక్కడ దాదాపు ముప్పై మంది పైనే ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు ఆ ట్రక్ వైపు పెట్టెను తీసుకుని వెళ్తున్నారు. వాళ్ళల్లో ఒకడు, ఈ బాక్సులన్నీ వీల వీలైనంత త్వరగా లారీలో పెట్టాలి, లేకుంటే మళ్ళీ వాడు వస్తే మనమందరం ఇబ్బంది పడతాం అన్నాడు. అప్పుడు అవతలి వ్యక్తి ఇలా అన్నాడు, నువ్వు చెప్పింది నిజమే. ఈ మూడు నెలల్లో అతను మన బాస్ యొక్క రెండు గూడెంలు నాశనం చేశాడు. ఈ మూడు నెలల్లో బాస్కి చుక్కలు చూపిస్తున్నాడు. దానివల్ల బాస్ పిచ్చి కోపంలో పిచ్చివాడయ్యాడు. ఇప్పుడు గనక అతను ఇక్కడికి వస్తే అతనినేమి చేయలేక బాస్ కోపం కోపంతో మనందరినీ కాల్చివేస్తాడు. కానీ నువ్వేం చెప్పినా అతను చాలా దుర్మార్గుడు మరియు ప్రమాదకరమైన వాడు. అందుకే ఆ రెండు గూడమ్స్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. ఇంకా ఇది కూడా పోతే మన బాస్కి ఇంకేం మిగలదు.
ఇప్పుడు అతను ఇక్కడికి వస్తే అంతా అతని చేతుల్లోకి వెళ్ళిపోతుంది అనుకుంటూ ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. సరిగ్గా అప్పుడే వెనుక నుండి ఒక కఠినమైన స్వరం వచ్చింది. అంటే మీరు నా కోసం పనిచేస్తూ నన్ను తక్కువ చేసి మాట్లాడు మాట్లాడుతున్నారా అంటూ ఆ గొంతు వినగానే ఇద్దరి ముఖాల్లో భయంతో చెమటలు కమ్ముకున్నాయి. ఇద్దరు భయంతో వెనక్కి తిరిగి చూశారు. వాళ్ళ బాస్ చేతులు ముడుచుకొని కోపంగా చూస్తున్నాడు. వెంటనే వాళ్ళిద్దరూ వణుకుతూ బాస్ మేము అంటూ ఇద్దరు ఒకేసారి అన్నారు. అకస్మాత్తుగా వారి చేతుల్లో పెట్టె పడిపోయి శబ్దం వచ్చింది. ఇద్దరూ నేల మీద పడిపోయి ఉన్నారు. అతని ఛాతీ నుండి రక్తం కారుతుంది మరియు అతని యజమాని తన తుపాకీతో ఎదురుగా నిలబడి ఉన్నాడు. అతని తుపాకీపై సైలెన్సర్ ఉంది. దాని కారణంగా కాల్పుల శబ్దం రాలేదు. వాళ్ళ బాస్ ఇద్దరి దగ్గరకు వచ్చి ఒక వ్యక్తి ఛాతీ మీద కాలు పెట్టి, నేను పెట్టింది తిని బ్రతికే మీలాంటి కుక్కలు నాకు అవసరం లేదు. నా శత్రువులను కాటు వేయడానికి వచ్చినప్పుడు అవి తోక ముడుచుకొని పారిపోతాయి. పారిపోయే రకాలు మీరు. మీకు ఎంత ధైర్యం ఉంటే మీ ఇద్దరు నా ప్లేస్లో ఉండి నా శత్రువును పొగుడుతారు. ఆ సమయంలో ఆ వ్యక్తి చాలా ప్రమాదకరంగా కనిపిస్తున్నాడు. అది చూసి అక్కడ నిలబడి ఉన్న వారంతా భయపడ్డారు. అతను అరిచాడు. ఆ సమయంలో ఆ వ్యక్తి చూడడానికి చాలా డేంజరస్గా కనిపిస్తున్నాడు. అది చూసి అక్కడ నిలబడి ఉన్న వారంతా భయపడ్డారు. అతను గట్టిగా అరుస్తూ ఇలా అన్నాడు, ఎందుకు మీరు నా ముఖం వైపు చూస్తున్నారు? వీలైనంత త్వరగా ఈ పెట్టెలు అంతా ట్రక్కులో వేసి ట్రక్కును ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. లేకపోతే ఈ ఇద్దరు మృతదేహాలు ఇక్కడ పడి ఉన్నట్లు వీళ్ళలాగే మీరు కూడా చస్తారు అన్నాడు. అప్పుడు వెన వెనక నుంచి ఒక గంభీరమైన వాయిస్, నువ్వు ఎంత పిచ్చివాడివి, నీ వాళ్ళని అందరినీ నువ్వే చంపేసుకుంటే నిన్ను రక్షించడానికి ఎవరు వస్తారు? మాతో నువ్వు ఒంటరిగా పోరాడతావా? అంత దమ్ముందా నీకు? అంటూ వస్తున్న ఆ శబ్దాన్ని అందరూ ఆ శబ్దం వచ్చిన వైపు చూసేసరికి కార్ బ్యానెట్పై ముఖానికి మాస్క్తో ఉన్న ఇరవై ఏడు ఇరవై ఏడేళ్ల కుర్రాడు, అదే వయసులో ఉన్న ఒక అమ్మాయి కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్నారు. ఆమె కూడా తన ముఖానికి మాస్క్ పెట్టుకుంది. ఆ మనుషులందరితో అక్కడ ఉన్న వాళ్ళిద్దరినీ చూసి వారి యజమాని ఆశ్చర్యపోయాడు. అలానే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఎందుకంటే ఆ కార్ అక్కడికి ఎప్పుడు వచ్చిందో కూడా ఎవరికీ తెలియదు. వెంటనే అక్కడి వాళ్ళు అక్కడి వాళ్ళ బాస్ తేరుకొని తన చేతిలో తుపాకీని ఆ మాస్క్ పెట్టుకున్న అతని వైపు గురిపెట్టి కాల్పులు జరిపాడు. ఇది చూసిన అతను వెంటనే కార్కు అవతలి వైపు దూకి కిందకు వంగడంతో బుల్లెట్ అతనిపై నుండి వెళ్ళి వెనుక గోడకు తగిలింది. బుల్లెట్ పేలడంతో అమ్మాయి కూడా కారులోంచి బయటకు వచ్చి అబ్బాయి పక్కనే కారులో దాక్కుంది. ఆ అమ్మాయి కోపంగా, బాయ్ నువ్వు లిమిట్స్ క్రాస్ చేసావు, కాస్త కాస్త మౌనంగా ఉండలేవా? అంత భారీ డైలాగ్ని చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు ఇద్దరం ఒంటరిగా ఏం చేస్తాం? ఇంకెవరూ రాలేదు అంటుంటే, ఏయ్ నువ్వెందుకు కంగారు పడతావు my dear sister, నీకు నీ అన్న మీద నమ్మకం లేదా? నీ అన్న ఒక్కడు చాలు వాళ్ళందరినీ చంపడానికి అని ఆ అబ్బాయి గర్వంగా అన్నాడు. అమ్మాయి అతని భుజం మీద చేయి వేసి, శబాష్ my dear brother, సరే ఇంక నువ్వు వెళ్ళవలసిన సమయం అయింది, వెళ్ళు అంటూ అతన్ని ముందుకు తోసింది. కారు వెనుక నుండి బయటికి వస్తున్న ఆ అబ్బాయిని చూసి ఆకుపచ్చ రంగు బట్టలు ధరించిన వాళ్ళందరూ దాక్కొని అతనిపై తుపాకీలు కాల్చడం ప్రారంభించారు. ఆ మాస్క్ కుర్రాడు అస్సలు తగ్గడం లేదు. అతను కూడా వంగి తన తుపాకీ నుండి రెండు మూడు సార్లు కాల్చాడు. దాని కారణంగా ఆ వ్యక్తులు కాల్పుల్లో కాల్పులు స్లో అయ్యాయి. అతను అవకాశం వచ్చిన వెంటనే అతను ఒక ట్రక్ వెనుక దాక్కొని కోపంగా ఆ అమ్మాయిని చూడడం ప్రారంభించాడు. ఆ అమ్మాయి చేతిలో పెట్టుకున్న స్మార్ట్ వాచ్లోంచి ఎవరికో వాయిస్ మెసేజ్ చేస్తుంది. అవతల వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయగానే, మీరు ఎలాగో నేను బతికినా చచ్చినా పట్టించుకోరు, కానీ మీరు మీ స్నేహితుడు జీవితం గురించి పట్టించుకుంటారు కాబట్టి మీకు ఒక సమాచారం ఇవ్వడం కోసం ఫోన్ చేశాను. మీ స్నేహితుడు మళ్ళీ గొడవ పడ్డాడు. నేను మీకు చెప్తున్నాను, అతని మాటకారితనం కారణంగా మా ఇద్దరు మృతదేహాలను చూడడానికి చూడాలనుకుంటే వీలైనంత త్వరగా ఇక్కడికి రండి. దీన్ని రికార్డ్ చేసి సెండ్ చేసింది. స్టోరీ అనేది మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇది ఆల్రెడీ టూ ఫిఫ్టీ పార్ట్స్ రాసేసాను. ఇప్పుడు టూ ఫిఫ్టీ ఎయిత్ పార్ట్ నడుస్తుంది. లిపి లిపిలో ఉన్న త్రీ పార్ట్స్ ఫోర్ పార్ట్స్ కలిపి ఇక్కడ ఒక ఒక పార్ట్ కింద పెడుతున్నాను. ఖచ్చితంగా స్టోరీ అయితే మీకు చాలా నచ్చుతుంది. కొంచెం వెయిట్ చేయండి. అండ్ స్టోరీ అంటే ఓన్లీ హీరో హీరోయినే కాదు కదా, చుట్టూ జరిగేదంతా కూడా తెలిస్తేనే వాళ్ళ నెక్స్ట్ మూవ్స్ ఎలా ఉంటాయని తెలుస్తుంది. Thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.